హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Anushka Shetty ప్రస్తుతం నలభై నాలుగో ఏట అడుగుపెట్టినా ఇప్పటికీ ఆమె బ్యాచిలర్గానే కొనసాగుతున్నారు. ఆమె పెళ్లి చేసుకోకపోవడానికి గల కారణాలు, మ్యారేజ్పై స్వీటీ అభిప్రాయాలు, ఆమె ఎలాంటి వ్యక్తిని కోరుకుంటున్నారనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కన్నడ పరిశ్రమ నుంచి వచ్చిన హీరోయిన్లంతా టాలీవుడ్లో స్టార్లుగా వెలుగు వెలిగారు. సౌందర్య నుంచి Anushka Shetty వరకు ఎంతోమంది తారలు హీరోయిన్లుగా టాలీవుడ్ను ఏలారు. మరీ ముఖ్యంగా Anushka Shetty స్టార్ హీరోలకు సమానంగా ఇమేజ్ సంపాదించడంతో పాటు భారీగా రెమ్యూనరేషన్ కూడా అందుకుంది. గ్లామర్ హీరోయిన్గా స్టార్ హీరోలతో ఆడిపాడిన స్వీటీ ఆ తర్వాత కాలంలో ఉమెన్ సెంట్రిక్ సినిమాలతో దుమ్మురేపింది. అనుష్క జేజమ్మ పాత్రలో నటించిన అరుంధతి సినిమా ఇండస్ట్రీ హిట్గా చరిత్ర సృష్టించింది. అనుష్క కెరీర్లో ల్యాండ్మార్క్ మూవీగా అరుంధతి నిలిచిపోయింది. అనుష్క కెరీర్లో గుర్తుండిపోయే మరో సినిమా బాహుబలి. ఈ సినిమాలో దేవసేనగా ఆమె నటన పాన్ ఇండియా ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిందని చెప్పాలి. ఆ తరువాత కాలంలో సైజ్ జీరో, Bhaagamathie, Nishabdham లాంటి ప్రయోగాత్మక పాత్రలతో అలరించింది స్వీటీ. ప్రస్తుతం సినిమాలు తగ్గించింది సీనియర్ హీరోయిన్. తాజాగా Anushka Shetty నలభై నాలుగో ఏట అడుగు పెట్టింది. కానీ ఇప్పటికీ ఆమె బ్యాచిలర్ హీరోయిన్గానే ఉండిపోయింది. ఇంత ఏజ్ వచ్చినా అనుష్క ఎందుకు పెళ్లి చేసుకోలేదు? పెళ్లిపై స్వీటీ అభిప్రాయం ఏంటి? అసలు ఆమె పెళ్లి చేసుకుంటుందా లేక బ్యాచిలర్ లైఫ్ను గడిపేస్తుంది? ఈ విషయంలో స్వీటీ ఏమన్నది? ఫిల్మ్ ఇండస్ట్రీలో లైఫ్ టైం బ్యాచిలర్ స్టార్స్ చాలామంది ఉన్నారు. నగ్మా, టబు, సితార లాంటి స్టార్స్ ఇప్పటికీ బ్యాచిలర్ లైఫ్ను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక వాళ్లు పెళ్లి చేసుకోమని చెప్పేశారు. ఆ హీరోయిన్లు ఏజ్ కూడా యాభై ఏళ్లు దాటిపోయింది. కానీ Anushka Shetty మాత్రం తాను పెళ్లి చేసుకుంటాననే చెబుతోంది. తాను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను అంటోంది Anushka Shetty. కానీ తనకు నచ్చిన వ్యక్తి ఇంతవరకు దొరకలేదంటోంది. గతంలో ఓ సందర్భంలో పెళ్లి గురించి మాట్లాడిన అనుష్క ఇండస్ట్రీ వ్యక్తిని మాత్రం తాను పెళ్లాడనని చెప్పేసింది. తన మనసు మెచ్చిన వ్యక్తి దొరికినప్పుడు తప్పకుండా పెళ్లి చేసుకుంటానంటోంది. బాహుబలి సినిమా తరువాత తనపై పెళ్లిపై ఒత్తిడి పెరిగిందని, కానీ పెళ్లి చేసుకోవాలి అంటే ప్రేమ ఉండాలి కదా, అది లేకుండా తనకు ఎవరినీ పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్పింది. కానీ ఏది ఏమైనా ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని మాత్రం చేసుకోనని తేల్చి చెప్పేసింది స్వీటీ. అంతేకాదు తనకు పిల్లలంటే చాలా ఇష్టమని, ఖచ్చితంగా పెళ్లి చేసుకుని పిల్లలను కని వాళ్ల బాగోగులు చూసుకుంటానని అంటోంది Anushka Shetty. కానీ ఆమె ఫ్యాన్స్ మాత్రం స్వీటీ ఎప్పుడు పెళ్లి చేసుకుంటుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక అనుష్క పెళ్లిపై చాలా కాలంగా రకరకాల రూమర్స్ వైరల్ అవుతూ వచ్చాయి. మరీ ముఖ్యంగా ఆమె ప్రభాస్తో ప్రేమలో ఉన్నట్టు వార్తలు వైరల్ అయ్యాయి. కొంతమంది అయితే వీరిద్దరు పెళ్లి చేసుకున్నట్టు ఏ ఫోటోలు కూడా సృష్టించి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. అంతేకాదు వీరు ప్రేమలో ఉన్నారని, అమెరికాలో ఇల్లు కూడా కట్టుకున్నారని, పెళ్లి చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారని ప్రచారం గట్టిగా నడిచింది. కానీ వీటిని ఎప్పుడూ పట్టించుకోలేదు ప్రభాస్, అనుష్క. ఇలాంటి వాటిపై ఎప్పుడూ స్పందించలేదు కూడా. అనుష్క తన స్కూల్ డేస్లోనే ప్రేమలో పడిందట. తన ఫస్ట్ లవ్కు సంబంధించిన చిన్న అనుభవాన్ని గతంలోనే ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది టాలీవుడ్ బ్యూటీ.
తన ఫస్ట్ లవ్ గురించి అనుష్క మాట్లాడుతూ, స్కూల్లో చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి నన్ను ఇష్టపడ్డాడు. తనంటే చాలా ఇష్టం, కానీ నేరుగా చెప్పడానికి సిగ్గుపడి తన స్నేహితుడి ద్వారా I love you అని చెప్పించాడు. అది వినగానే నాకు నవ్వు వచ్చింది. కానీ ఎలాంటి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉండిపోయాను. నేను అతన్ని ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు అని అనుష్క అన్నారు. ఈ అమాయక ప్రేమ అనుభవం చాలామందికి వారి స్కూల్ జ్ఞాపకాలను గుర్తుచేస్తుంది. అనుష్కకు కూడా స్కూల్ డేస్లో ఎదురైన ఈ అనుభవం ఆమెకు జీవితంలో ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోయింది. కానీ ఆ అబ్బాయి ఎవరో ఆమె ఇప్పటివరకు ఆమె వెల్లడించలేదు. మొత్తంగా Anushka Shetty తనకు నచ్చిన, సినీ పరిశ్రమకు చెందని వ్యక్తిని కలిసినప్పుడే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. ప్రేమకు విలువనిస్తూ తన ఆదర్శ భాగస్వామి కోసం ఆమె ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.